మధ్యంతర బెయిల్ని పొడిగించాలంటూ కోరిన బోరుగడ్డ అనిల్ కుమార్కి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అయితే భారీ షాక్ ఇచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో మీకు మధ్యంతర బెయిల్ని పొడిగించేది లేదు, ఉన్న ఫలంగా మీరు ఎక్కడున్నారో అక్కడి నుంచి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వచ్చి అక్కడ లొంగిపోండి, అక్కడ జైలు అధికారులకి మీరు రిపోర్ట్ చేయండి అంటూ కోర్టు ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో కోర్టు ఆదేశాలను ధిక్కరిస్తే ఎక్కడ మళ్ళీ నేను శిక్షకి అర్హుడినవుతానని భావించినటువంటి బోరుగడ్డ అనిల్ కుమారు ఈరోజు ఉదయం రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గరికి వచ్చి ఆయన జైలు అధికారులకి రిపోర్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోని ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
మధ్యంతర బెయిల్ని పొడిగించాలంటూ బోరుగడ్డ అనిల్ కుమార్ హైకోర్టుని మళ్ళీ ఆశ్రయించారు. అయితే బోరుగడ్డ అనిల్ కుమార్కి మాత్రం కోర్టు భారీ షాక్ ఇచ్చింది. ఉన్న ఫలంగా మీరు ఎక్కడున్నారో అక్కడి నుంచి రాజమండ్రి సెంట్రల్ జైలుకి దగ్గరికి రండి, అక్కడ జైలు అధికారులకి లొంగిపోండి, వారికి రిపోర్ట్ చేయండి అంటూ ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలోనే ఈరోజు ఉదయం బోరుగడ్డ అనిల్ కుమార్ కోర్టు ఆదేశాలకు భయపడి రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర జైలు అధికారులకైతే ఆయన లొంగిపోయారు. ఏంటి అసలు ఏం జరిగింది?
అంటే అతను ఏమనుకున్నాడంటే మధ్యంతర బెయిల్ వస్తుంది అనుకున్నాడు, మళ్ళీ పొడిగిస్తారనుకున్నాడు.
అంటే మళ్ళీ పొడిగిస్తారనుకున్నారా?
ఎందుకంటే 11వ తారీఖు
ఇప్పటికే ఫేక్ మెడికల్ డాక్యుమెంట్ని కోర్టుకి సబ్మిట్ చేసి ఆయన కోర్టుని తప్పుదోవ పట్టించారు.
ఎస్ యా
పోలీసుల ద్వారా ఆ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. వెలుగులోకి వచ్చిన తర్వాత కూడా మధ్యంతర బెయిల్ని పొడిగించాలని అసలు బోరుగడ్డ అనిల్ కుమార్ ఎలా అడిగారనేది ఎవరికి అర్థం కావట్లేదు.
అంటే 28వ తారీఖు అతను మధ్యంతర బెయిల్కి వెళ్ళాడు. ఏం చేశాడు, ఆ లలిత సూపర్ స్పెషాలిటీ ఏదైతే ఉందో అక్కడ ఒక శర్మ గారు అంతకుముందు ఒక లెటర్ ఇచ్చాడు కదా, సో అదే ఫేక్ డాక్యుమెంట్ పెట్టాడు.
అవును.
అది అప్పుడు తెలియదు కదా అది ఫేక్ అని. కోర్టు 11 వరకు మళ్ళీ మధ్యంతర బెయిల్ ఇచ్చేశారు. ఇచ్చాక దాన్ని విచారిస్తే ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వాళ్ళు క్లియర్గా చెప్పారు, ఇది
అంటే అసలు కోర్టు బోరుగడ్డ అనిల్ కుమార్కి బెయిల్ ఇచ్చిన సంగతే పోలీసులకు తెలియదు.
పోలీసులకు తెలియదు, చిత్రం షాక్.
పోలీసులకు తెలిసిన తర్వాత వారు షాక్ అయ్యి అసలు ఎందుకు మధ్యంతర బెయిల్ ఇచ్చింది అనేది వాళ్ళు ఎంక్వైరీ చేశారు.
ఎస్ ఎస్
ఎంక్వైరీలో భాగంగా ఆయన ఇలా ఫేక్ మెడికల్ డాక్యుమెంట్ని కోర్టుకు సబ్మిట్ చేసి మధ్యంతర బెయిల్ పొందాడు అనేది పోలీసులు గ్రహించారు. గ్రహించిన తర్వాత అది కోర్టు దృష్టికి తీసుకొచ్చారు.
అదే చూడండి ఎంత వన్ బై వన్ ఎట్లా జరిగిందంటే ఒక సినిమాటిక్గా step by step step by step ఎలా జరిగిందో చూడండి మొత్తం కేసు. అంటే he never expected that పోలీసులు ఇంత తెలివిగా ఉంటారని. అంటే ఇక్కడ మనకు ఒక్కటి మాత్రం మనం చెప్పుకోవాలి, నిన్నటి వరకు మనం పోలీసులను అనుమానిస్తున్నాం కొద్దో గొప్ప, ఇప్పటికే అనుమానం ఉంది లేకపోలేదు, కాకపోతే ఇంకా కొంతమంది సరిగా ఉన్నారు, సరిగా పనిచేస్తున్నారు అన్నదానికి ఈ విషయం ఉదాహరణ. ఈ లలిత సూపర్ స్పెషాలిటీది వాళ్ళు మొత్తం ఆ డాక్టర్ని కనుక్కుంటే మేము ఎటువంటి సర్టిఫికెట్ మళ్ళీ ఇవ్వలేదు అని వాళ్ళు క్లియర్ కట్గా చెప్పారు.
ఓకే.
ఆ విషయాన్ని వాళ్ళు కోర్టుకు చెప్తే అసలు నిన్న పబ్లిక్ ప్రాసిక్యూటర్కి ఎంత కోపం వచ్చిందంటే, ఇంకా అంటే they are expecting that definitely they will get, కానీ రాలేదు. అతను చెన్నైలో ఉన్నాడు అని చెప్పారు, కానీ అది కూడా నాకు అనుమానమేనండి. చెన్నైలో ఉండి ఉండడు, చెన్నైలో ఉంటే ఫ్లైట్లో రమ్మన్నారు. అతను ఏం చేశాడు, నిన్న అనంతపురం వెళ్ళాను అంటున్నాడు. రాత్రికి అనంతపురం వెళ్ళాడు అతను. అనంతపురం మా న్యాయవాదులు చెప్పిన సూచన ప్రకారం నేను అనంతపురం వెళ్ళాను, కానీ అనంతపురం కాదు, నువ్వు రాజమండ్రి జైల్లో నువ్వు అక్కడ వాళ్ళకి రిపోర్ట్ చేయాలి అని అన్నారు. అందుకని నేను రాత్రి కారులో బయలుదేరాను. మా బాబయ్య చిన్న పిల్లలండి, ఇద్దరు చిన్న పిల్లలు తీసుకుని, మా భార్య తర్వాత మా తమ్ముడు అని చెప్పాడు అతను. ఒక వీడియో రిలీజ్ చేశాడు. Borugadda Anil Kumar పొద్దున్న 6:30కి లొంగిపోయాడు. ఇక్కడ మీరు చెప్పినట్టుగా రాజమహేంద్రం జైలుకి వచ్చాడనమాట. ఆ ముందుగా ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియోలో ఏం చెప్తున్నాడంటే, నేనే తప్పు చేయలేదు, నా మీద అక్రమంగా కేసులు పెట్టారు, మా అమ్మగారికి నిజంగానే బాగాలేదు, ఆవిడకి ఆ కుట్లు వేశారు, ఆ కుట్లు దగ్గర ఏంటి ఇన్ఫెక్షన్ అయింది, పస్ ఫామ్ అయింది, నేను దగ్గరుండి చూసుకోవాలి, మేము మళ్ళా కోర్టుకి ఇదంతా విన్నవించుకుంటాము, నేను మళ్ళా కోర్టుకి బెయిల్ కోసం వెళ్తాను, నేను ఏ తప్పు చేయలేదు, ప్రభువు కృప ఉంటుంది నాకు, ప్రభువు నన్ను కాపాడుతాడు, నేను జగన్మోహన్ రెడ్డిని రిక్వెస్ట్ చేస్తున్నాను, నన్ను ఈ కేసులోంచి అంటే నాకు హెల్ప్ చేయండి, నాకు ఈ కేసులోంచి నన్ను బయట పడేయండి అన్నట్టుగా 2 సార్లు జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించాడు ఆయన. సో ఎంతసేపు మా తల్లికి నేను ఒక్కడనే కొడుకుని అంటాడు. నిన్న మన లెటర్ గురించి కూడా మాట్లాడుకున్నాం మనం, వాళ్ళ అమ్మగారు రాసిన లెటర్ గురించి.
అవును.
ఇప్పుడు ఆవిడ ఇంతకీ నిన్న కోర్టుకు తెలిపింది ఏంటంటే, పోలీసులు అపోలో ఆసుపత్రి నుంచి ఆవిడ గత నెల 23నే రిలీవ్ అయిపోయింది ఆవిడ, అసలు అపోలోలో లేదు ఆవిడ.
అవును.
దీని ప్రకారం మీకు ఏమర్థమవుతుంది, 28వ తారీఖు మధ్యంతర బెయిల్ వచ్చినప్పుడు borugadda anil kumar ఖచ్చితంగా గుంటూరులోనే ఉన్నాడు. నిన్న గుంటూరు నుంచి అతను అనంతపురం వెళ్ళుంటాడు. ఇక్కడ కూడా న్యాయవాదులు అబద్ధం చెప్పారు, అతను అక్కడ ఉన్నాడు చెన్నైలో అని. ఇప్పుడు మీకు తెలీదా, అతను షాక్ ఇచ్చింది.
అంటే కోర్టు కూడా అందుకే కదా షాక్ ఇచ్చింది. మీరు చెన్నైలో ఉన్నా సరే ప్రత్యేక విమానం వల్ల మీరు ఎట్టి పరిస్థితుల్లో రాజమండ్రి చేరుకోండి, రాజమండ్రి సెంట్రల్ జైల్లో జైలు అధికారులకి మీరు రిపోర్ట్ చేయండి అంటూ షాక్ ఇచ్చింది.
అవును అవును, అంటే నేను అనేది అబద్ధాల మీద అబద్ధాలు. ఇప్పుడు నిన్న అనంతపురం ఎందుకు వెళ్ళాడు నీకు తెలియదా? నువ్వు అనంతపురం వెళ్తావు, నువ్వు ఏ జైల్లో ఉన్నావో ఆ జైలుకే కదా రావాలి. పైగా ఏమంటాడు, నేను ఏంటి న్యాయాన్ని నేను గౌరవిస్తాను, న్యాయవాదులు గౌరవిస్తాను, చట్టాన్ని గౌరవిస్తాను, నేను లా అబైడ్, సరే ఇవన్నీ బాగున్నాయి. కానీ నువ్వేమి తప్పు చేయనట్టు చాలా అమాయకంగా ఇవాళ నువ్వు ఒక వీడియో రిలీజ్ చేసేస్తే ప్రజలు నమ్మేస్తారా? ఒకసారి గుర్తు తెచ్చుకో బోరుగడ్డ, మీరందరూ వైసీపీ వాళ్ళందరూ గతం గుర్తు చేసుకోండి ఒక్కసారి. ఎందుకంటే రెచ్చిపోయి మీరు అసలు భూమి మీద నిల్చున్నారా, ఎగిరెగిరి పడ్డారు మీరు. ఆ ఎగిరి పడ్డల్లో కూడా ఇవాళ లక్ష్మీపార్వతి గారు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి పాపం అసలు బూతులు మాట్లాడడం అంటే ఏంటో తెలియనట్టు వైసీపీ వాళ్ళకి, అంతా టీడీపీ వాళ్ళే మాట్లాడారంటూ ఆవిడ మాట్లాడుతుంది.
అంటే వీళ్ళు ఎట్లాగా తిమ్మిని బెమ్మిని చేస్తారు, ఏమీ లేదు అన్నట్టు ఎలా మాట్లాడతారు, తప్పులు చేసి ఎలా తప్పించుకుందామని చూస్తారు అనే దానికి నేను చెప్తున్నా. ఏది ఏమైనా ఇవాళ బోరుగడ్డ ఫుల్గా ఇరుక్కున్నాడండి, సందేహమే లేదు మనకి. ఇప్పుడు బోరుగడ్డ ఇప్పుడు జైలుకి వెళ్ళాక ఇంకా మళ్ళీ వేరే కేసులు కూడా రావచ్చు అతని మీద, మనకు తెలియదు. ఏది ఏమైనా అతను అప్రూవర్గా మారితే కొద్దిగా అతనికి సేఫ్లో ఉంటాడు నిజాలు ఒప్పుకుంటే. లేదంటే మాత్రం ఖచ్చితంగా అతనికి రిమాండ్ పొడిగిస్తూనే ఉంటారు. ఇది ఇక్కడితో
అంటే ఇప్పుడు కోర్టును తప్పుదోవ పట్టించారు. తన తల్లికి ఆరోగ్యం బాగాలేదని, తన తల్లి అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుంది, తన తల్లికి నేను ఒక్కడనే కొడుకుని అంటూ ఒక ఫేక్ మెడికల్ డాక్యుమెంట్ని ఆయన కోర్టుకు సబ్మిట్ చేశాడు. కోర్టును తప్పుదోవ పట్టించి మధ్యంతర బెయిల్ని పొడిగించుకున్నారు. మరి ఈ అంశం కోర్టు దృష్టికి వెళ్ళింది కదా, కోర్టు ఎటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది?
ఇప్పుడు అదే, ఇప్పుడు ఇంకొక కేసు ఫైల్, ఇప్పుడు ఒకటి కాదు 2-3 కేసులు ఫైల్ అవుతాయేమో. ఒకటి మీరు చెప్పినట్టు ఫేక్ హాస్పిటల్ డాక్యుమెంట్, 2 మదర్ రిలీవ్ అయిపోయింది ఆవిడ 23వ తారీఖు. సో అదొకటి. తర్వాత నేను చెన్నైలో ఉన్నానన్నాడు. సో మినిమం 3 కేసులు అయితే మళ్ళీ ఫైల్ అవుతాయి. ఎందుకంటే న్యాయవాది కూడా తప్పు చెప్పాడు కదా, అబద్ధం చెప్పాడు కదా. ఇప్పుడు యాక్చువల్గా నిన్న చెన్నైలో ఉండి ఉంటే నిన్న సాయంకాలానికి అనంతపురం ఎలా వస్తాడు? అనంతపురం నుంచి పొద్దున్న 6:30కి ఎట్లా వస్తాడు? ఇప్పుడు నిన్న 5 గంటలకు అతను లొంగిపోవాలండి. 5 నుంచి ఇవాళ పొద్దున్న 6:30 వరకు 13.5 గంటలు. మీకు చెన్నై నుంచి రావడానికి కనీసం మనకి 14 గంటలు పడుతుంది. పోనీ 12 గంటలు మీరు ఎంత ఆగమేఘాల మీద వచ్చినా కూడా ఎట్లా వస్తాడు? నిన్న కోర్టుకి చెప్పినప్పుడు అతను చెన్నైలో ఉన్నాడు అన్నారు. సో ఒకవేళ ఫ్లైట్లో వస్తే ఫ్లైట్ టికెట్స్ కూడా చూపించాలిగా. ఇప్పుడు రేపు పొద్దున్న కోర్టుకి సబ్మిట్ చేయాలి, ఇగో నేను ఈ ఫ్లైట్లో వచ్చాను, ఇది టికెట్. అక్కడ మళ్ళీ ఇంకొకటి, మీరు టికెట్ చూపిస్తే సరిపోదు, you have to check with the airport authorities.
Exactly.
అవన్నీ చూసుకున్నాక ఏ ఫ్లైట్లో వచ్చాడు,
ఒక డాక్యుమెంట్ని మార్చి చూపించగలిగినప్పుడు ఇక ఏ డాక్యుమెంట్ అయినా మార్చే సత్తా ఆయనలో ఉంటుంది కదా.
ఏ డాక్యుమెంట్ అయినా మారుస్తాడు కదా, ఆ సత్తా ఉంటుంది వాళ్ళ దగ్గర. కాబట్టి అసలు స్క్రిప్ట్లోనే వీళ్ళు తడబడ్డారు.
ఓకే.
కాబట్టి ఇక్కడ అసలు నిజంగా వైసీపీ వాళ్ళు హెల్ప్ చేస్తున్నారా లేదా అనేది కూడా మనం చూడాలి. అంటే జగన్మోహన్ రెడ్డి నాకు సంబంధం లేదంటూ చాప కింద నీరులాగా సహాయం చేస్తున్నాడా? అందుకనే ఇవాళ మళ్ళా ఇతను రిక్వెస్ట్ చేసుకున్నాడా జగన్మోహన్ రెడ్డి నన్ను కాపాడండి అని? ఇవన్నీ కూడా బయటికి రావాలండి. ఇందులో వాళ్ళ హస్తం ఉంటే కనుకైతే ఎవడైతే హెల్ప్ చేశాడో వాళ్ళని కూడా తీసుకొచ్చి జైల్లో పడేయాలి.
ఓకే అండి, thank you so much.
Thank you.